వస్తారు వస్తారు, చంద్ర ఉన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే మిథున్ అన్న, హ్యాపీ బర్త్డే మిథున్ అన్న. మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం.
అగ్గిపెట్టుండదా? ఉండు, వాళ్ళ లాస్ట్లో కవర్ చేసుకుంటారు.
తినద్దండి ఊరికే అట్లా. అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మన మిథున్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక రెండు విషయాలు చెప్తాను. అక్కడ పై స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టలేరు. అదే చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని కూడా మీరు భయపెట్టలేరు. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎంత భయపెడితే బంతిని ఎంత కింద కొడితే అంతకి పైకి లేసే రకాలు అవి. దాంతో పాటు వాళ్ళ సైన్యానిగా సైన్యంగా మేము కూడా వాళ్ళతో పాటు నడుస్తా ఉన్నాం. ఈరోజు ఒకటే చెప్తున్నా, మీరు లిక్కర్ కేసు అంటున్నారు. ఆ లిక్కర్ కేసులో ఏదన్నా నిజాలుంటే మేం మేము కూడా భయపడేవాళ్ళం. ఈ అబద్ధాన్ని సృష్టించి దాన్ని పెద్దది భూతద్దంగా చూపించాలనుకుంటా ఉన్నారు. కానీ చట్టము ఎవరు సొత్తు కాదు. చట్టం అనేది ఉండదు ఒకటి. ఆ చట్టంతో కడిగిన ముత్యంలాగా మా మిథున్ రెడ్డి గారు బయటకు వస్తారు. బయట వచ్చిన తర్వాత దాని ప్రభావము ఎంత ఉంటుంది అని చెప్పేసి కూడా మీరు చూస్తారు. మరొక్కసారి మీరు ఎంత ప్రయత్నించినా కూడా ఏమి జరగదని చెప్పేసి కూడా అనుకుంటున్నా. మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ కూడా ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపు.
నమస్కారం. ఈరోజు పార్లమెంటు సభ్యులు శ్రీ వెంకట మిథున్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా పలమనేరు నియోజకవర్గం పలమనేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరీమణులు, ముస్లిం సోదరీమణులు, కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆయన యొక్క జన్మదినం. ఆయనకి ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ ఆయన మేలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రేపు ఆయనకి బెయిల్ ఉన్నది కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయనకి తప్పకుండా రేపు బెయిల్ వస్తుందని మేము పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నాము. తప్పకుండా రేపు ఆయన వైట్ పేపర్ లాగా బయటకు వస్తాడనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్తే అండి. ఈరోజు మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఆ, శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటుండగా ప్రతి ఒక్కరూ ఆయన్ని ఆశీర్వదించి ఆయన బెయిల్ మంజూరు కావాలని ప్రతి ఒక్కరు దేవుని ప్రార్థించుకుందాం. జై జగన్. హ్యాపీ బర్త్డే మిథున్ అన్న.
గారి బర్త్డే సందర్భంగా హాజరైనటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడాను నమస్సుమాంజలి. మనకందరికీ తెలుసు, యువ కెరటము, పార్లమెంట్లో ఎంతో పేరు ప్రసిద్ధున్నటువంటి మిథున్ రెడ్డి గారు గతంలో కూడా మీరు తెలుసు, ఆయన ప్యానల్ స్పీకర్గా కూడా వ్యవహరించినారు. అటువంటి ఆయన పైన ఎటువంటి ఆరోపణ లేకపోయినా కూడాను లిక్కర్ కేసులో అక్రమంగా అరెస్ట్ చేశారు. మీరు చూసింటారు, ఆయనలో ఏమాత్రం ఆయన ముఖంలో తొణకు బెణకు లేదు. కారణం ఏంటంటే తప్పు చేయలేదు కాబట్టి. తప్పు చేస్తే సహజంగానే మానసికంగా మనం కొంచెం ఇబ్బంది పడతాము, కానీ ఆయనకు అటువంటి ఇబ్బంది కూడా లేదు. కాకపోతే అక్రమ కేసు కాబట్టి ఎదురు కాకపోతే రేపు అది ప్రొసీజర్ కాబట్టి ఏసీబీ కోర్టు అంటారు. వాళ్ళు తొంభై రోజులు చూసిన తర్వాత బెయిల్ ఇవ్వాలా, కాకపోతే హైకోర్టుకు పోతారు. ఇది కొంచెము టైం చూసిన టైం కాబట్టి మనంతా కూడా వెయిట్ చేయాలి. గతంలో మనం చూసాం, ఆయనకు బెయిల్ రావాలని కోరుకున్నాము, కానీ నెల రోజులు గడిచిపోయింది, బెయిల్ రాలేదు. రేపు మళ్ళీ బెయిల్ పిటిషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏసీబీ కోర్టు ఇస్తుందని చెప్పి మనం ఆశిస్తా ఉన్నాం. అట్లా కాకపోతే మళ్ళీ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ వేసి హైకోర్టు కన్నా వీళ్ళు బెయిల్ తెచ్చుకుంటారు. వచ్చిన తర్వాత ఆయన రెట్టించిన ఉత్సాహంతో మొత్తం మొత్తం రాష్ట్రానికే కాదు దేశానికే పరిమి సుపరిచితులు అనమాట. చాలా సందర్భం మీరు చూసుంటారు, పార్లమెంట్లో మన ప్రధాని మోడీ గారు కూడా ఆయన కలిసి కడతాన్ని ఆప్యాయంగా మాట్లాడతారు. సబ్జెక్ట్ ఉంది, సబ్జెక్ట్ చేయని వాళ్ళైతే ఇబ్బంది పడాల. అటువంటి ఆయన్ని అరెస్ట్ చేయడం దురదృష్టకరము. సరే, ఈ సందర్భంగా ఆయనకు మరిన్ని పుట్టినరోజు జన్మదినాలు జరుపుకోవాలని చెప్పని, భవిష్యత్తు ఆనందంగా ఉండాలని చెప్పని, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యేకించి మన రాయలసీమ వాసులకు ఆయన ఎరువుగా సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మీకు అందరికీ కూడాను ధన్యవాదాలు. మరొకసారి మీకు అందరికీ కూడాను ఉద్యమ నమస్సులు.
జన్మదినం జరుపుకుంటున్న మిథున్ రెడ్డి గారికి పలమనేరు నియోజకవర్గం తరఫున, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరు పేరు చెప్తే రాత్రి కలలో ఓడిపోయిన వాళ్ళు కనబడతారో అలాంటి వ్యక్తి మిథున్ రెడ్డి. ఆయన వేరే విధంగా ఓడిపించే మనిషి లేకుండా ఈరోజు ఆయన పైన కేసులు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేసి ఢిల్లీలో ప్యానల్ స్పీకర్గా ఎదిగిన యువకుడుగా పెద్ద పేరున్న పెద్దిరెడ్డి కుటుంబీకులు ఈరోజు జిల్లాలోనే ముగ్గురే ముగ్గురు గెలిస్తే ఆ ముగ్గురు ఒకే కుటుంబానికి సంబంధించిన వారు. అందులో మిథున్ రెడ్డి గారు పార్లమెంటు ఎన్నికల్లో ఎవరెవరి పైన గెలిచారో రాత్రిపూట మిగతా వాళ్ళకి అందరికీ కల్లో కనబడతారు. రాబోయే రోజుల్లో కూడా అరణ్యవాసం తర్వాతనే పట్టాభిషేకం జరుగుతుంది. రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఆయన మహానాయకుడు కాబోతాడు. మీ అందరి ఆశీర్వాదం ఆయన పైన ఉండాలని, భగవంతుని ఆశీర్వాదం ఆయన పైన ఉండాలని, రేపు ఆయన రైలు పైన రిజర్వ్ రిలీజ్ కావాలని మీ అందరి తరఫున కోరి ప్రార్థిస్తున్నాను.
జై జగన్, జై జగన్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్య గౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్య గౌడ గారి నాయకత్వం. జై జగన్.